అందరికీ నమస్కారం. మాఘమాసంలో రథసప్తమి రోజు మాఘపాదివారాలు పాలు పొంగించి పరమాన్నం చేస్తాం కదా, అప్పుడు పాడుకునే పాట ఇది. మా అమ్మమ్మ పాడేవారట, వంద సంవత్సరాల క్రితం పాట ఇది. మా పెద్దమ్మ గారి పుస్తకంలో దొరికితే మా ప్రభావతక్క నాకు పంపించింది. మొత్తం పాలు పొంగించేటప్పుడు ఏమేం చెయ్యాలో అంతా కూడా ఈ పాటలో చక్కగా వచ్చింది. ఎంత తత్వబోధ ఉందో, ఎవరు రాశారో కానీ వాళ్ళకి చాలా నమస్కారాలు. చాలా బాగుంది ఇందులో తత్వము, అర్థము. పాప కర్మలు చేసి పాడు బొందేలోన అజ్ఞానమని ఏటి నల్ల కొండల మీద సుజ్ఞాన కిరణములొచ్చెను. బాలభాస్కరుడు కరకార పొద్దు పొడిచెను. పాప కర్మలు చేసి పాడు బొందేలోన అజ్ఞానమని ఏటి నల్ల కొండల మీద సుజ్ఞాన కిరణములొచ్చెను. బాలభాస్కరుడు కరకార పొద్దు పొడిచెను. మక్కువతో నా హృదయమందున్న కమలామపుడు వికసించెను. అందులో చిత్రాలన్నీ చూచి సమరాస వృత్తిచే సత్వగుణములు వెదకి రథసప్తమి వ్రతము చేసితి. బాలభాస్కరులకు మనసారనే పొంగలి పెట్టితి. మక్కువతో నా హృదయమందున్న కమలామపుడు వికసించెను. అందులో చిత్రాలన్నీ చూచి సమరాస వృత్తిచే సత్వగుణములు వెదకి రథసప్తమి వ్రతము చేసితి. బాలభాస్కరులకు మనసారనే పొంగలి పెట్టితి. ఆనంద సాగరమందు స్నానము చేసి ఆరు గుణమూల పిడకాలమరంగా దాలి వేసి అహంకార అగ్ని వేసితి. పంచవాయువుల గాలి బాగా విసరీతి. ఆనంద సాగరమందు స్నానము చేసి ఆరు గుణమూల పిడకాలమరంగా దాలి వేసి అహంకార అగ్ని వేసితి. పంచవాయువుల గాలి బాగా విసరీతి. గుణము కుదురుగా చేసి బంగారు గిన్నెలోన అరిషడ్వర్గములనే ఆవు పాలే పోసి దాలి మీదే ఉంచితి. బ్రహ్మానందమానే పొంగు బాగా వచ్చెను.
గుణము కుదురుగా చేసి బంగారు గిన్నెలోన అరిషడ్వర్గములనే ఆవు పాలే పోసి దాలి మీదే ఉంచితి బ్రహ్మానందమానే పొంగు బాగా వచ్చెను. ప్రకృతులని ఏటి మెరికే బియ్యము తెచ్చి మూడు పిడికిళ్ళు ఉంచితి భక్తి అనే బెల్లము అందువేసితి. చిత్రాలులని ఏటి చిక్కుడాకులు తెచ్చి క్షీరాన్నమందు ఉంచితి ఆది నారాయణునకు అంజలి పెట్టి మ్రొక్కితి. ప్రకృతులని ఏటి మెరికే బియ్యము తెచ్చి మూడు పిడికిళ్ళు ఉంచితి భక్తి అనే బెల్లము అందువేసితి. చిత్రాలులని ఏటి చిక్కుడాకులు తెచ్చి క్షీరాన్నమందు ఉంచితి ఆది నారాయణునకు అంజలి పెట్టి మ్రొక్కితి. అంజలి పెట్టగానే మనసు రంజిల్లా చేసి అమృతంపు కలశము ప్రసాదముగా ఇచ్చెను. మా కోరికలన్నీ కోసి గొప్పగా బొత్తిలి పెట్టి మళ్ళీ జన్మానికి రానని మనసులోనే అనుకొని దక్షిణ తాంబూల మందు ఉంచితి. అంజలి పెట్టగానే మనసు రంజిల్లా చేసి అమృతంపు కలశము ప్రసాదముగా ఇచ్చెను. మా కోరికలన్నీ కోసి గొప్పగా బొత్తిలి పెట్టి మళ్ళీ జన్మానికి రానని మనసులోనే అనుకొని దక్షిణ తాంబూల మందు ఉంచితి. పాపా కర్మలు చేసి పాడు బొందేలోన అజ్ఞానమని ఏటి నల్ల కొండల మీద సుజ్ఞాన కిరణములొచ్చెను. బాలభాస్కరుడు కరకార పొద్దు పొడిచెను. బాలభాస్కరుడు కరకార పొద్దు పొడిచెను.